సూపర్ 6 కోసం మీరు గుమ్మల అనంతలక్ష్మి గారు ఏం చెప్తారు విందాం.
ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి 100 రోజులు పరిపాలన చేయడం విజయవంతం అవడంతో అదే విధంగా ప్రజల్లోకి సూపర్ 6 పథకాలు కూడా ఒక ప్రభంజనంలాగా మన నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం తరపున ప్రతి ఒక్క పథకాన్ని కూడా ప్రజల్లోకి విడుదల చేయడం ఈరోజు చాలా శుభ సందర్భంగా ఉంది. అలాగే నిన్న చెప్పిన ప్రకారం ప్రతి మహిళకి కూడా దీపావళికి ప్రతి మహిళకి కూడా 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పి దీపావళి నుంచి అది ప్రారంభిస్తామని చెప్పారు. అది మహిళల తరపున గొప్ప అవకాశంగానే అది ఆయన మనకిచ్చిన, మాకు మహిళలకి ఇచ్చిన గొప్ప కానుకగా భావిస్తున్నాం. అలాగే తల్లికి వందనం కింద ప్రతి బిడ్డకి కూడా సంవత్సరానికి 15,000 చొప్పున ఆడు చదువుకున్న పిల్లలకు కూడా అది వేస్తాను, నేను ఇచ్చిన మాట వాగ్దానాన్ని నిలబెట్టుకుంటాను అని కూటమి ప్రభుత్వం ద్వారాగా కూడా ఆయన చెప్పడం జరిగింది. అలాగే ఆడబిడ్డ నిధి కింద 1,500 ప్రతి అంటే 18 నుంచి 56 సంవత్సరాలు వచ్చే ప్రతి మహిళకి కూడా ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల కూడా అకౌంట్లో 1,500 వేస్తానని ఆయన ఆనాడు చెప్పడం, ఈనాడు అది విజయవంతం చేయడం కూడా జరుగుతుందని చెప్పి నిన్న హామీ ఇచ్చారు. అలాగే ప్రజలు ఎప్పుడు కూడా ఆయన ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటారనే నమ్మకంతో ప్రజలు కూడా ఉన్నారు. అందుకనే ఈయన చంద్రబాబు నాయుడు గారు ఆయన చుట్టూ ఉన్న నాయకులు కూడా మంచి అవగాహన పరులు కావడంతో ప్రతి ఒక్క ఆ వాగ్దానాన్ని కూడా నెరవేరుస్తారని మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా పూర్తిగా నమ్ముతున్నారు. అలాగే ప్రతిపక్ష పార్టీలు ఎంత ఎద్దేవా చేసినప్పటికీ కూడా వాళ్ళని అణిచివేసే విధంగా ఈయన ఒక ప్రభంజనం కింద ఇచ్చిన పథకాలన్నింటినీ నెరవేరుస్తూ ఇంకా కూడా మన విద్యార్థులకి భవిష్యత్తు ఏర్పరచడానికి అనేక కంపెనీలు కూడా తీసుకొస్తున్నారు. అది కూడా మనం ప్రజల్లోకి వెళ్తుంది. అందుకనే ప్రతి ఒక్కరు కూడా జాబ్ మేళాకి అటెండ్ అయ్యి మంచి యువత మంచి భవిష్యత్తుని ఏర్పరచుకోవడానికి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ద్వారాగా కూడా యువతకు మంచి భవిష్యత్తు ఏర్పడుతుందని మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గొప్పగా నమ్ముతున్నారు. అందుకని ఈ ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు.
సో ఓవరాల్గా ప్రభుత్వం అయితే అల్టిమేట్గా ఉందని చెప్పి అయితే మేడం గారు చెప్పడం జరిగింది. అలాగే మీరు అమ్మిరాజు గారు ఉన్నారు ఇక్కడ. సార్ నమస్కారం సార్.
ముఖ్యంగా కూటమి ప్రభుత్వం 100 రోజులు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఈ రోజున రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం విజయవంతంగా 100 రోజులు పూర్తి చేసుకుని ఏ రోజైతే మొదటి సంతకం చేసి యువతకు బాసటగా నిలిచారో చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సిని ప్రకటించి 16,00,437 ఉద్యోగాలు ప్రకటించడం అంటే చరిత్రలో ఒక చారిత్రాత్మకమైన ఘట్టంగా చెప్పవచ్చు ఈ 100 రోజుల పరిపాలనలో.
కొంచెం ఇటు రండి.
అదేవిధంగా వచ్చిన వెంటనే పెన్షన్లను 1000 రూపాయలు నెలకు పెంచుతూ 4000 రూపాయలు చేయడం, అలాగే దివ్యాంగులకు 6000 రూపాయలు చేయడం అనేది రెండవ అద్భుతమైనటువంటి ఒక ముఖ్యమైన అంశంగా చెప్పవచ్చు. అదేవిధంగా 100 అన్నా క్యాంటీన్లను రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించి పేద ప్రజలందరికీ నేనున్నానంటూ కూటమి ప్రభుత్వ నేతలు ముందుకు వస్తున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో జరిగినటువంటి ఎంతో దారుణమైనటువంటి అంశం ఫ్లడ్ రావడం, ఆ విషయంలో విజయవాడలో ఒక 10 రోజులు బస్సులోనే పడుకుని బస్సులోనే ఉండి అక్కడ నుండి మొత్తం కార్యక్రమాన్ని అంతటినీ కూడా అక్కడ ఉన్న ప్రజలందరికీ బాసటగా నేనున్నానంటూ ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా, వెన్ను చూపకుండా ముందుకు నడిపి అందరినీ ముందుండి నడిపించినటువంటి ఒక గొప్ప వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, వీరందరూ కూడా. అదేవిధంగా రాష్ట్రంలోని ప్రతి ఒక్కరిని కూడా కంటి మీద కునుకు లేకుండా చేసినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయడం అనేది ఒక అద్భుతమైన ఘట్టంగా, సన్నివేశంగా కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల వారి భూములను వారు కోల్పోయేటటువంటి ఒక విధానం ఏదైతే వైసీపీ ప్రభుత్వం దుర్మార్గ పరిపాలనలో తీసుకుని వచ్చిందో దాన్ని రద్దు చేసి వెంటనే ప్రభుత్వం వచ్చిన వెంటనే దాన్ని ముందుగా రద్దు చేయడం అనేది జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ఎంతోమంది ఉద్యోగస్తులు నెల రాగానే 1వ తారీఖు రాగానే వారి జీతాలు కోరుకుంటారు. అలాంటిది వైసీపీ ప్రభుత్వంలో అసలు జీతం పడతాదో పడదో, ఏ రోజు పడుతుందో తెలియని పరిస్థితుల్లో మన కూటమి ప్రభుత్వం రాగానే ఉద్యోగస్తులందరూ పెదవుల మీద చిరునవ్వులు చిందించే విధంగా 1వ తారీఖునే జీతాలు వేయడం అనేది కూడా ఒక మంచి శుభపరిణామం. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటా రెండా ప్రతి కార్యక్రమాన్ని కూడా ఎంతో దూరదృష్టితో, ఎంతో అకుంఠిత దీక్షతో అందరూ కూడా మన కూటమి నాయకులందరూ కూడా ఈ యొక్క పరిపాలనా విధానాన్ని ఒక దూరదృష్టితో ఒక మంచి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు కొనసాగించాలనేటువంటి ఆలోచనతో ముందుకు తీసుకువెళ్తున్నందుకు కూటమి నేతలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలంటూ ఆలోచనతో ప్రభుత్వం ఈ 5 సంవత్సరాలు మరెన్నో కార్యక్రమాలు వారిచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలనేటటువంటి అకుంఠ దీక్ష ముందుకు కదులుతున్నందుకు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు.
Thank you sir, మీ మంచి అభిప్రాయాన్ని మాతో షేర్ చేసుకున్నందుకు thank you.